నమస్కారం అందరికీ. తెలంగాణ రాష్ట్రం జగిత్యాల మరియు రాజన్న సిరిసిల్లా జిల్లాలలో జాతీయ ఆరోగ్య మిషన్ క్రింద MBBS అర్హత గల అభ్యర్థులకు మంచి వార్త. తాజాగా విడుదలైన వైద్యాధికారి పోస్టుల నోటిఫికేషన్ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. జగిత్యాల జిల్లా నోటిఫికేషన్ వివరాలు. మొదటగా జగిత్యాల జిల్లాలో బస్తీ దవాఖానా వైద్యాధికారి పోస్టుల వివరాలు చూద్దాం. పోస్టుల సంఖ్య రెండు. అర్హత MBBS డిగ్రీ ఉండాలి. జీతం నెలకు యాభై రెండు వేల రూపాయలు. ఇంటర్వ్యూ తేదీ ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు తేదీన ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతుంది. ఇంటర్వ్యూ స్థలం జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి కార్యాలయం, రూమ్ నంబర్ రెండు వందల ఇరవై ఆరు, రెండవ అంతస్తు, సమీకృత జిల్లా కార్యాలయ సముదాయం, జగిత్యాల జిల్లా. అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లు మరియు ఒక సెట్ జిరాక్స్ కాపీలు తీసుకురావాలి. బ్రేకింగ్ న్యూస్. ఒక్క నిమిషం ఆగండి. Andhra Pradesh State Development Planning Society young professional నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా పూర్తి వీడియోను చూడండి. రాజన్న సిరిసిల్లా జిల్లా నోటిఫికేషన్ వివరాలు. ఇప్పుడు రాజన్న సిరిసిల్లా జిల్లా సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల వివరాలు చూద్దాం. మొత్తం రెండు పోస్టులు. ఒకటి సిరిసిల్ల, మరోటి వేములవాడ కేంద్రంలో. అర్హత MBBS డిగ్రీ మరియు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. జీతం నెలకు యాభై రెండు వేలు రూపాయలు. ఇంటర్వ్యూ తేదీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన నిర్వహించబడుతుంది. ఇంటర్వ్యూ స్థలం రాజన్న సిరిసిల్లా జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి కార్యాలయం. వివరాలకు అధికారిక వెబ్సైట్ను డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లు మరియు ఒక సెట్ జిరాక్స్ కాపీలు తీసుకురావాలి. ఇది జగిత్యాల మరియు రాజన్న సిరిసిల్లా జిల్లాలలో MBBS అర్హత గల అభ్యర్థులకు అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. ఆసక్తిగల అభ్యర్థులు వాకిన్ ఇంటర్వ్యూకు హాజరై మిస్ చేసుకోకండి. మరిన్ని ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను మీ స్నేహితులకు షేర్ చేయండి. ధన్యవాదాలు. All the best.